బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియ అయితే చాలా ఓవరావరగా జరిగిపోతున్నాయి. అయితే ఇప్పటి వరకు నామినేషన్ ఒక లెక్క, ఇకపైన మరొక లెక్క. హౌస్లో ఇప్పటికే 11 మంది హౌస్ మేట్స్ అయిపోయారు. ఇంకా వైల్డ్ కార్డు ద్వారా వస్తున్నా అనుకునే లోపల నామినేషన్ ప్రాసెస్ చాలా హాట్గా మొదలైపోతుంది. అయితే వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్కి స్పెషల్ పవర్ ఉండడమే కాకుండా ఈసారి నామినేషన్ ప్రాసెస్ అన్నది చాలా డిఫరెంట్గా జరుగుతుంది. అయితే ప్రభావతి టాస్క్లో ఇతర టీమ్స్లో ఎంతలా కోట్లాడుకున్నారో అందరం చూసాం. అయితే ఇరు టీమ్స్ మధ్యన నామినేషన్ ప్రాసెస్ కూడా అదిరిపోయింది. మణికంఠ నాగార్జున గారు ఉన్నప్పుడే సోనియాకి హార్ట్ ఇచ్చి నిఖిల్కి హార్ట్ బ్రేక్ చేసినట్లే ఈసారి నామినేషన్ కూడా అదే విధంగా జరుగుతూ వచ్చేసింది మణికంఠ నిఖిల్ మధ్యన. అయితే ఇంకా నైనిక అయితే నైనిక నేబుల మధ్యన కూడా నామినేషన్ ప్రాసెస్ చాలా హాట్ హాట్గా జరిగిపోయింది. అయితే ఈసారి చాలా డిఫరెంట్గా అయితే నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో చెలరేగిపోయింది. ఇలా అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. మరి మీ ఫేవరెట్ కంటెస్ట్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.